సామెతల గ్రంథం అధ్యాయం వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తని అభిప్రాయములను బయలుపరుచయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుషుని నోటి మాటలు లోతునీటి వంటివి అవి నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్దిహీనుని పెదవులు కలహమునకు సిద్దముగానున్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును బుద్దిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు ఎహోవా నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగానుండును ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణం వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూడతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదుకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలగచేయును అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును వ్యాధ్యమందు వాదిపక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదుట వాని సంగతి తీటపడును చీట్లు వేయుట చేత వివాదములు మానును అది పరక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వశపరుచుకొనుట కంటే ఒకని చేత అన్యాయమునుందిన సహోదరుని వశపరుచుకొనుట కష్టతరం వివాదములు నగరు తలపుల అడ్డగడియలంతా స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెరువుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును జీవమరణములు నాలుకవశము దాని ఎందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అట్టివాడు యహోవా వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాళి మనివి చేసి కొను ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటే ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు